యాంటీ డ్రగ్ డే సందర్భంగా పిడుగురాళ్ల పట్టణంలోని మన్నెం పుల్లారెడ్డి జిల్లా పరిషత్ పాఠశాల ప్రాంగణంలో విద్యార్థి విద్యార్థులకు మాదకద్రవ్యాలు తీసుకునేవాళ్లు ఎలాంటి పర్యవసానాలు యువత ఎదుర్కొంటుందో అవగాహన సదస్సు నిర్వహించడం జరిగినది. అదేవిధంగా విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిడుగురాళ్ల పట్టణ CI Anjaneyulu, sub CI Satya Narayana, పిడుగురాళ్ల SI Rabbani Khan, సేబ్ ఎస్ఐ ప్రతాప్, పిడుగురాళ్ల పట్టణ పోలీసు సిబ్బంది, పిడుగురాళ్ల సెబ్ సిబ్బంది, పాఠశాల హెడ్ మాస్టర్ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కాలంలో ఎప్పుడూ కూడా మత్తు పదార్థాలను వినియోగించమని వాగ్దానం చేస్తున్నాము. ఈ మత్తు పదార్థాల వినియోగం యొక్క నష్టాలను మా వంతుగా సమాజంలో ప్రతి ఒక్కరికి తెలుపుతాము. మన దేశ యువత మత్తు పదార్థాల రహిత జీవనం గడిపేందుకు మరియు వారు సమాజంలో నైపుణ్యంగా ఎదిగేందుకు మా వంతు కృషి చేస్తాము. భారతదేశ పౌరులమైన మేము మత్తు పదార్థాలకు దూరంగా ఆరోగ్యవంతమైన జీవితం గడుపుతాము అని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఓకే.